అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ ఆ ఆ పక్షాన్ని దయచేసి దయచేసి మనసు మార్చుకోండి మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పదేళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచెలె కానీ నైచెల్ కానీ ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సబ్ల వేస్తే ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష అయ్యేలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క ఉచితంగా ఉచితంగా బస్ సౌకర్యం ఇచ్చిన చేస్తాం ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువగలిగేటువంటి బస్ ఫేర్స్ ను ప్రభుత్వం భరించింది అధ్యక్ష అయ్యేలా ఇలా వీళ్ళు మాట్లాడుతున్నారు ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనారోచిత డిమాండ్ పదిహేను వేలు ఆటోకి అంటారు నెలకు మీరేమిచ్చారు వెయ్యి రూపాయలు అని ఇచ్చిందా ఒకవైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు మీరు ఇప్పుడు ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పు కొట్టించే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మ చేసుకున్నామని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా వేయాల సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్ తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి కోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్కా చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారో చెప్పండి స్వచ్ఛంగా చెప్పకుండా దొంగ తిరుగుడు ఏమో ఇవాళ ఇలా దయ్యాలు వేయాల వాళ్ళు ఇచ్చినట్టు పెద్ద పెద్ద దూరాల ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నోడు పెంచి కార్లు దిగిన ఆటోలో వస్తాడు ఆటో కార్మికులు అవమానపడుతున్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు ఏం ఫ్యూడలిజం ఇదే ఆటో ఆటో జీవనోపాల్గ్ నడుపుకుంటే ఆటో జీవో నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలో వచ్చి ఆటో కార్మికులు అవమానపడతారా ఈ ఫ్యూడల్స్ ఆటో కార్మికులు అవమానపడతారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచేసి చెప్తా ఉన్నా కూడా ఆర్టీసీ కి సంబంధించి సంబంధించే కి సంబంధించి ప్రస్తావ్ అధ్యక్ష తమ బంధువు తమ బంధువు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్ డైరెక్టర్ ఎండి ఒకటి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమయా పట్టించుకునే రోజు వీళ్ళు మా గురించి పట్ల కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా ఆర్టీసీ కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మిలకు రెండు వేల పదమూడులో ఉన్న బాధ్యభుత్వం చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి ఆటో సభకులు ఎత్తు అట్లాడ మాట అయ్యని గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నాను పల్లారాజేశ్వర రెడ్డి గారు ఈ విధంగా బెదిరిస్తూ ఒక నిమిషం పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం సార్